హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకిది రెండున్నర ఎకరాలండి మొత్తం. మన ఇక్కడ ఈ చెట్టు హద్దు, అక్కడ పత్తి హద్దు, నాలుగు మూలలు ఉంటుంది మనకిది. చాలా తక్కువ ధరలో ఉందండి ఇది, రెండున్నర ఎకరాలు. మనకి ఇక్కడి నుంచి దారి వస్తుంది. కొంచెం ఇప్పుడు దారి అక్కడ వర్క్ జరుగుతుంది. మనం ఒక నాలుగు వందల మీటర్లు నడవాల్సి వస్తుంది ల్యాండ్ వరకు. తక్కువ అంటే చాలా తక్కువ ధరలో ఉంది. ఈ పక్కనే మనకు పంట పొలాలు చూడండి. మనకు బీటీ రోడ్ నుంచి కిలోమీటర్ నడు ఉంటుందండి. మండల్ టౌన్ నుంచి మనకు జస్ట్ ఐదు కిలోమీటర్లు ఉంటుంది. విలేజ్ నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుంది. అట్లా కనిపించేది విలేజ్ జనగాం జిల్లా. జనగాం జిల్లా నుంచి మనకు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుందండి ల్యాండ్ వరకు. ఇక్కడ మనకు ఈ రెండు రెండున్నర ఎకరాలు తీసుకుంటే పక్కన కూడా మనకి ఇంకో రెండు ఎకరాలు రెండున్నర ఎకరాలు దొరుకుతుంది. మొత్తం మనకి ఇక్కడ ఐదారు ఎకరాలు అవుతుందండి. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటాయి. ప్రజెంట్ అయితే ఇందులో బోర్ లేదు.